మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ అందరికీ నమస్కారం ఈరోజు పొద్దుటూరు పట్టణంలోని కారా పురాతనమైన నూట పది సంవత్సరాల చరిత్ర కలిగిన అంజుమన అహల్ ఇస్లాం కమిటీ అంజుమన అహల్ ఇస్లాంకు సంబంధించిన సర్ఫరాస్లు పొద్దుటూరు ముస్లిం లాయర్లు నెల రోజుల నుంచి కసరత్తు చేసి అన్ని మసీదులలో తిరిగి ముప్పై మందిని సెలెక్ట్ చేసుకొని దాంట్లో నుంచి ఈరోజు బాడీని ఎన్నుకోవడం జరిగింది ఒక పెసెంట్ ఇద్దరు వైస్ ప్రెసిడెంట్లు ఒక సెక్రటరీ ఇద్దరు జాయింట్ సెక్రటరీలు ఒక ట్రెజరర్ ఈ నూట నూట నూరు సంవత్సరాలకు పైన కలిగిన ఈ అంజుమన హలేశాం కమిటీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి మన చట్ట ప్రకారంగా రిజిస్ట్రేషన్ కాబడింది అంతమందు రిజిస్ట్రేషన్లు కాకుండా కమిటీలే నిర్వహించుకుంటూ ఉన్నాయి ఈ ఈ నూరు నూట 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 పది సంవత్సరాల చరిత్ర కలిగిన అంజుమన్ విషయం ఏమంటే పొద్దున్న ఉన్న మసీదులు దర్గాలు పొద్దున్న ఉన్న ముస్లిం సామాజిక వర్గానికి న్యాయం చేసే విధంగా పండగలు ఉరుసులు గంధాలు బర్సీలు చేసుకునే విధంగా అప్పుడే నూరు సంవత్సరాలకు ముందే ఒక సంస్థ ఏర్పడి చేసుకుంటూ వస్తున్నారు దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఈ కమిటీ బాధ్యతలు ఏముంటాయంటే పండగల అనౌన్స్మెంట్ చేయడము ఉరుసూలు చేయడము బర్సీలు చేయడము మెలాదున్నవి ర్యాలీ చేయడము దానికి ఉండే ఆస్తులను పెంపొందించడము దానికి మీద వచ్చే ఆదాయాన్ని మసీదులకంతా పేష్వాములకు మౌజన్లకు గౌరవవేత్తంగా కొంత సహాయం చేయటము ఇంకా విద్యార్థులు ఉంటే వాళ్లకు పుస్తకాలు ఇప్పియటము చదువు కోసము ప్రోత్సాహ కలిగేయటము ఇటువంటి ఎన్నో దాంట్లో అంజుమన హాలేష్నాంకి వచ్చిన ఆదావే కాకుండా ఈ కమిటీలో ఉన్న పెద్దలు కొంతమంది మరియు పొదుటూల్లో ఉండే దాతలను కూడా కొంత స్వీకరించి ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాము అదే కాకుండా దర్గా అభివృద్ధి అయితేనేమి దర్గా మసీద్ అభివృద్ధి అయితేనేమి ఇప్పుడు మనం నిలబడిన ఆసారే షరీఫ్ ఈ ఇక్కడ కూడా ఆసార్ పండగ అని చెప్పి మన ప్రవక్త గారి పేరు మీద ఒక పండుగ జరుగుతుంది మిలాద్న్న మీద అంటారు దాన్ని కాబట్టి మమ్మల్ని ఈ కమిటీకి ఈరోజు నన్ను ప్రెసిడెంట్గా మా సోదరులందరినీ ఈ బాడీలో సభ్యులుగా చేర్పించిన దానికి పొద్దుటూరు ప్రజలకు కమిటీ సభ్యులకు నేను మరి మరీ ధన్యవాదాలు తెలుసుకుంటాను పాత్రికేయుల ద్వారా పొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలియజేసుకున్నది ఏమంటే అందరూ అందరికీ నచ్చరు కొంతమంది నచ్చుతారు కొంతమంది నచ్చకపోతారు అందరూ మా సోదరులే విమర్శలు సహజం విమర్శించిన మాత్రాన మనం చేయకుండా వదిలిపెట్టకూడదు ప్రతి ఒక్క మనిషికి అవకాశం వస్తుంది అవకాశం వచ్చినప్పుడు మనము సద్వినియోగం చేసుకోవాలి అదేవిధంగా మీరు మేము తప్పు చేస్తే మీరు వచ్చి అడగవచ్చు ఏదైనా లెక్కచారాలు కానీ డబ్బు విషయాల్లో కానీ గోల్మాలు జరిగిందనిపిస్తే విలేకరుల ద్వారా కానీ పోలీసుల ద్వారా కానీ పెద్దల ద్వారా కానీ మమ్మల్ని అడగవచ్చు అంతేగాని ఎక్కడైనా అక్కడ కూర్చొని విమర్శించుకోవటం వల్ల మన సమాజానికి మన ముస్లిం సమాజ సమాజానికి చెడు చేసినట్టు అవుతారు కాబట్టి నేను ఎవరైనా టోళ్ళు ఉంటే ఆ పని చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అంతేకాకుండా ఈ కమిటీ ద్వారా మూడు సంవత్సరాల గడువు కాలం ఉంది ఈ మూడు సంవత్సరాలు చేయాల్సిన అభివృద్ధి పనులు ఎన్నో ఉన్నాయి మనం మనము నువ్వు పెద్దోనివి నేను పెద్దోనివి అనుకుంటా కాలయాపనం చేస్తే అందరికి నష్టం కలుగుతుంది మనం అందరం కలిసి మన కావాల్సిన సౌకర్యాలు కలిగించుకునే మన మన ముస్లింలకు కావాల్సిన పనులు చేసుకుంటా ముందు పోయే విధంగా మేము అందరిని నడుచుకోవాలని చెప్పి అందరికి పేరు పేరున తెలియజేసుకుంటూ తెలుపుకుంటూ సేవలు మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూజ్య ఫిట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంలో జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్